నాకు
మేడం
ఏడికి
తలనొప్పి తెప్పియద్దు.
మేడం
ఏడికి పోతున్నావు?
ఏంటి మీరు
ఫస్ట్ పైసలు కట్టేసేళ్ళు.
పైసలు ఇచ్చి వెళ్ళిపోండి మేడం.
అసలు ఏంటి మీరు?
నువ్వేంది ఏంది ఫస్ట్ పైసలు కట్టు, ఫస్ట్ పైసలు కట్టు.
మరి ఈయనేమో ఒకలాగా మాట్లాడతాడు, ఈయనేమో ఇంకొకలాగా మాట్లాడతాడు. కడతా కానీ టైం పడుతుంది, అర్థమవుతుందా?
టైం అవసరం లేదు. అతను కట్టేటప్పుడు టైం ఆ ఒక్క నిమిషం ఇచ్చింది అతనే కదా, ఇచ్చేటప్పుడు నువ్వు అట్లా చేసినావా?
నువ్వు ఇవ్వలేదమ్మా, నువ్వు ఇవ్వలేదు నాకు. ఇచ్చింది నువ్వైనప్పుడు వీళ్ళందరూ ఎవరు మధ్యలో?
చెంప పగులు పొద్దు నాది అక్కడ కథలు పట్టావంటే, చెంప పగులు పొద్దు నాది అక్కడ కథలు పట్టావంటే నేను మాట్లాడుతుంటే ఊ అంటున్నావు. త్రీ ల్యాక్స్ తీసుకుని అమౌంట్ ఒకటి అక్కడ అంతలా నీ డబ్బులు కట్టేసిపో.
ఏడికి పోతున్నావు?
ఇప్పుడు దాకా రుబాబు చేస్తావే.
ఇప్పుడు మాట్లాడు.
నేను ఇప్పుడు నేను ఇప్పుడు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడతా దాన్ని.
ప్రూఫ్ ప్రూఫ్ అన్నావు కదా, ఇప్పుడు మాట్లాడు.
నువ్వు అట్ట మళ్ళుకోవద్దు, ఇక్కడ చూడు.
అతని దిక్కు చూసి మాట్లాడు ఫస్ట్.
ఇచ్చేస్తాను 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 అక్క, ఇచ్చేస్తాను.
ఎప్పుడు సో అబ్బాయి అది మోసం అని తెలుస్తున్నా కూడా తన అదే సిచ్యువేషన్లో ఉండి ఇంకా జాబ్ వస్తుంది అనేసి ఆశతో ఉన్నాడు. నాకైతే ఆ విషయం చాలా బాధేసింది. సో అది ఫేక్ అని తెలుస్తున్నా కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి ఎదురు చూసి ఎదురు చూసి జాబ్ కోసం వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ రిలేటివ్స్కి అందరికీ జాబ్ వస్తుంది అనేసి డబ్బు కట్టాననేసి ఒక కాన్ఫిడెన్స్తో ఉండి ఒక్కసారిగా జాబ్ రాదని తెలిసి లోపల వాడి బాధ అంటే తట్టుకోలేకపోయాడు పాపం. సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, జాబులు అనేటివి ఎవరికి ఊరికే రావు. కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి. ఏదో ఆశ చూపించారు, జాబ్ డబ్బులు కడితే వస్తుంది అనేసి ఫేక్ మాటలు నమ్మి మీ జీవితాల్ని మీ కుటుంబాలని నాశనం చేసుకోవద్దు. దయచేసి వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి. సో ఏ విధంగా మోసపోయాడు అనేది మీకు తెలుస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you so much friends.
అరే నువ్వు నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావు, నీ ఇష్టం వచ్చినప్పుడు నాకు జాబ్ వద్దు ఏమొద్దు నా పైసలు నాకు ఇచ్చే అంటే నా జోబులో పెట్టుకుని నేను తిరగట్లేదు కదా పైసలేమి.
Commission madam టూ ఇయర్స్ అయినా మేడం ఇంకా జాబ్ ఇవ్వలేరు. ఎట్లా వద్దు మేడం, వద్దు మేడం, జాబ్ వద్దు ఏదొద్దు మేడం, నా మనీ నాకు ఇచ్చేసి ఇంట్రెస్ట్ తీసుకోండి మేడం.
నీకు ఇప్పుడు జాబ్ వద్దంటే కన్నా ఆ మనీ కోసం కూడా నువ్వు వెయిట్ చేయాలి. జాబ్ కోసం ఎలా వెయిట్ చేసావో మనీ కోసం కూడా అలాగే వెయిట్ చేయాలి నువ్వు.
మేడం
బాధ్యత మీదది, డబ్బు తీసుకున్నది బాధ్యత మీది.
బాధ్యత అసలు నీకు సంబంధమే లేదు, ఇన్వాల్వ్ అయ్యి మరీ మాట్లాడుతున్నావు.
ఇంకొకసారి ఆ మాట ఆడితే బాగుండదు.
ఏం చేస్తావు అసలు?
సంబంధం లేదని, సంబంధం లేదని అంటే ఏం
లేడీస్తో మాట్లాడేది తెలుసా మీకు?
మీకు
మేనర్స్ ఉందా
మాట్లాడాను?
తెలుసా?
అసలు మీకు?
ఏ
మీకు తెలుసా?
పద్ధతి ఉందా?
మీకు తెలుసా? డబ్బులు ఇచ్చేయండి ఫస్ట్.
ఇస్తాను, దానికి కూడా ప్రాసెస్ ఉంటుందని చెప్తున్నా నేను.
అదే ఏం ప్రాసెస్?
ప్రాసెస్ ఇప్పుడు తను జాబ్ ఇచ్చిన అదే జాబ్ కావాలన్నప్పుడు మనీ కట్టినప్పుడు ఒక ప్రాసెస్ ఉంటుంది, దాంట్లో ఫిలప్ చేయాలి, దీంట్లో ఫిలప్ చేయాలి.
టూ ఇయర్స్ నుంచి ఫిలప్ చేస్తూనే ఉండారా?
నువ్వు అతని మీద సీరియస్
మీరు ఒక్కరే
టూ ఇయర్స్ నుంచి
అవుతున్నావు, ఇతని మీద సీరియస్ అవుతున్నావు.
వస్తున్నారా అసలు? నువ్వు
అటప్పుడు వాడి దగ్గర తీసుకోకూడదు. ఒక్కడన్నప్పుడు వాడి దగ్గర ఇస్తాననే కదా నువ్వు తీసుకున్నావు.
ఫస్ట్ లేడీస్తో మాట్లాడేలాగో తెలుసుకోండి, తర్వాత ఏంటి మింది మిందికి వచ్చి మాట్లాడుతున్నావు అసలు?
నేను బూతులు తిట్టానా? నేనేమైనా బూతులు తిట్టానా?
మింది మింది
నీదేంది అసలు? నీదేంది అసలు? చెయ్యేస్తున్నావేంది?
మరి ఏంటిది?
ఏంది
మరి బాయ్స్ ఇలా మాట్లాడలేదా?
కేసు పెడతా నేను, అర్థమవుతుందా?
కేసా?
నువ్వు నువ్వు సైలెంట్గా ఉండు.
చెయ్యేందుకు తీసుకుంటున్నావు?
నువ్వు చెయ్యొచ్చు అమ్మా.
మాట్లాడు ఫస్ట్.
నేను ఒకటి చెప్తాను, నేను నువ్వు ఎంతమంది మోసం చేసి నేను కాదనలా. ఓ డబ్బులు వాడికిచ్చి గొడవలు వద్దు, మంచిగా చెప్తున్నా.
మేడం గొడవలు వద్దు మేడం, నా మనీ నాకు ఇచ్చేసి వెళ్ళిపోతా మేడం నేను.
అవును మోసం చేశాను. మరి మోసం చేస్తే నేను ఎందుకు వస్తాను ఇక్కడికి?
వాడు అమౌంట్ ఇస్తావా ఇవ్వవా ఒకటే చెప్పు.
నీతో నేను అగ్రీం చేయలేవు.
నేను చెప్పాను కదా, నేను చెప్పాను కదా టైం పడుతుంది అని చెప్పాను.
చెప్పు, ఎప్పుడు ఎన్ని రోజులు?
ఇప్పుడు మనీ రావాలన్నా కానీ కనీసం ఒక వన్ మంత్ అన్నా పడుతుంది.
మీ ఇంట్లో డబ్బులు ఏదైనా పెట్టోడికి తీసుకొచ్చి తీసుకునేది నువ్వే కదా.
మా ఇంట్లో డబ్బులు ఇవ్వాల్సిన అవసరం నాకేంటి అసలు?
మేడం మీరే కదా మేడం తీసుకుంది మేడం.
నీ డబ్బులు నేను తీసుకుంటే నేనేమన్నా తీసుకొని నా బ్యాంక్ అకౌంట్లో ఏమైనా వేసుకున్నానా?
మా మీకు తెలియాలి మేడం, నేనైతే మీ చేతిలో పెట్టినా మేడం నేను.
అదంతా ఒక ప్రాసెస్, అదంతా ఒక పైకి వెళ్ళిపోయింటుంది డబ్బులు, ఇప్పుడు రావు.
ప్రాసెస్ ప్రాసెస్ అని పదిసార్లు చెప్పొద్దు.
అర్థం
మేడం మేడం మనీ ఇచ్చి వెళ్ళిపోలే
మాట్లాడుతుంటే ఎందుకు వెళ్తున్నావు?
నాకు టైం
నీకు
మేడం,
లేదు, ఓకేనా?
టైం లేనప్పుడు డబ్బులు ఇచ్చేయి.
డబ్బులు ఇచ్చి వెళ్ళిపో మేడం.
డబ్బులు ఇచ్చేయండి.
నీకు రెండు ఆప్షన్లే ఉన్నాయి ఇక్కడ, ఉండరా, రెండు ఆప్షన్లే ఉన్నాయి.
నేనేం ఆఫర్ ఎవరు పట్టుకోరు మేడం.
నీతో గొడవ పడే మాకు ఆ ఓపిక లేదు.
ఇవ్వకపోతే ఏం చేస్తావు?
నేను చెప్తా నేను ఇను, రెండే ఆప్షన్లు ఉన్నాయి. నీకు అమౌంట్ ఇక్కడ ఇస్తావా, హాఫ్ అమౌంట్ కట్ చేసి పోతావా?
ఇవ్వకపోతే ఏం చేస్తావు?
నేనేం చేయాలో మళ్ళీ చేస్తా, నీకు మళ్ళీ తెలుస్తుంది, అర్థమవుతుందా?
నువ్వేంది చేసేది? నువ్వేంది చేసేది?
చుక్కలు లెక్కేస్తావు నువ్వు, మళ్ళీ నీ ఇష్టం, నా సంగతి నా పెట్టుకుంటావు.
నువ్వు వేసుకుంటావు చుక్కలు లెక్క, నేను వేసుకోవాల్సిన
సరేలే,
సరే సరే, ఎవరు వేస్తారో
అవసరం నాకు లేదు.
నేను అదే చెప్తున్నాను కదా.
చూస్తాము.
సరే సరే చూద్దాం.
నువ్వు వేస్తావు మేము వేస్తాము చూస్తాం. ఫస్ట్ అమౌంట్ కట్టు.
ఏం చెప్పాలి?
అతను డబ్బులు కట్టాడు కదా.
అతను డబ్బులు కట్టినట్టు ప్రూఫ్ ఉందా? లేకపోతే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ, లేకపోతే నాకేదైనా ఇచ్చినట్లు బ్యాంకులో వేసినట్లు ఏమైనా ప్రూఫ్ ఉందా?
అవునా?
ఏ ఎట్లా ఇచ్చావరా?
ప్రూఫ్ లేదు.
ఓకే,
చే కలిసిందన్న, ఫోన్ చేస్తే వచ్చింది. మా ఫ్రెండ్ ఫోన్ చేసిన మేడంకి, మేడంకి ఫోన్ చేస్తే మనీ తీసుకుని రా అంటే నేను మా పెద్దాడిని తీసుకొని వచ్చినానా, వచ్చి కట్టినానా మనీ
ఎవరిని తీసుకెళ్ళావు? ఇక్కడ మాట్లాడేదేనండి, చేతికి ఇవ్వలేదన్నారు కదా, చెప్తున్నాడు మరి.
వింటున్నాను, చెప్పండి. ఎవరో ఒక మనిషిని తీసుకొని వస్తే మీకు ప్రూఫ్ ఉందా?
ఇచ్చిన అన్న. మా పెద్దాడేనన్నా, మా
ఇప్పుడు ఇవ్వలేదా నీకు?
ఇప్పుడు ఇవ్వలేదని చెప్పినావు కదా.
పెద్దనాన్నని తీసుకొని వచ్చిన.
అయితే అతను ఇచ్చినట్లు నాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ బ్యాంకులో వేసినట్టు కానీ స్టేట్మెంట్ ఏమైనా ఉందా?
ఇలాంటి ఇది మోసం కదా ఇప్పుడు నువ్వు చేసేది.
మోసం.
వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని ఇప్పుడు ఇచ్చినట్టు ప్రూఫ్ ఉందంటే మోసం కదా. ఎంత మంచిగా ఉన్నావు నువ్వు, ఏ పనులు చేయొచ్చా చెప్పు? ఏమో చెంప పగిలిపోద్ది నా దగ్గర కథలు పట్టావంటే, చెంప పగిలిపోద్ది నా దగ్గర కథలు పట్టావంటే. ఏం మాట్లాడుతుంటే ఊ అంటున్నావు. త్రీ ల్యాక్స్ తీసుకుని అమౌంట్ వాడి దగ్గర ఎక్స్ట్రా లేనిది
ఏంటి ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు మీరు? ఊరుకునే కొద్దీ రెచ్చిపోయి మాట్లాడుతున్నారు ఏంటి మీరు?
రెచ్చిపోయి కాదు, చెంప పగిలిపోతుంది ఎక్కువ మాట్లాడావంటే.
చెంప పగిలిపోతుందా?
నీ కథ చూసుకుంటా మళ్ళీ, నేను తక్కువ అంచనా వేస్తున్నావు నన్ను.
ఆహా, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు, వెళ్ళు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళాలా?
అర్థమవుతుందా?
ఎక్కడికి వెళ్ళాలా?
నీకు సంబంధం లేదు, నీ దగ్గర నేను తీసుకోలేదు, నీ దగ్గర నేను తీసుకోలేదు, వెళ్ళు, టైం అవుతుంది నాకు.
నువ్వు వెళ్ళాలా లోపలికి? ఎవరి దగ్గర తీసుకున్నావు ఇంకా? ఎవరి దగ్గర తీసుకున్నావు అమౌంట్?
నువ్వు ఇచ్చావా?
ఇచ్చింది ఎవరు నీకు?
నువ్వు ఇచ్చావా?
నువ్వు ఇచ్చింది ఎవరు?
నువ్వు ఇచ్చావా అసలు?
నేను ఇవ్వలే. ఉండు ఉండు ఉండు, నీకు ఇచ్చింది ఎవరు?
లేదు, నీకు ఇచ్చింది ఎవరు?
ఎవరు ఇచ్చింది? నాకు ఆ అబ్బాయి ఇచ్చాడు.
నేను నేను
ఉన్నాడు కదా పక్కనే.
మరి ఇప్పుడే ఇవ్వలేదన్నావు కదా, ఇప్పుడు ఇచ్చిండని మళ్ళీ
మా ఇవ్వకుండా వెళ్తున్నా.
నువ్వు ఇయ్యలేదు కదా, ఇచ్చింది తను కదా.
అంటున్నావేంది?
మనీ ఇచ్చినా మేడం, నేను మా పెద్దాడు వచ్చి ఇచ్చినాముగా.
నువ్వే అన్నావు కదా ఇప్పుడు ఫోన్పే ఉందా గూగుల్ పే ఉందని, ఇప్పుడు నువ్వే అంటున్నావు కదా.
నువ్వు అడిగావు, నేను ఆన్సర్ ఇచ్చాను, తను ఇచ్చింది నాకు. ఓకే, తనకు చెప్పాలి ఏమైనా,
మరి చెప్పు, మరి
మా
నీకు అవసరం లేదు.
ఇవ్వు,
మా ఇవ్వండి మేడం నా మనీ, నాకు
అవును, టూ డేస్లో
అడుగుతున్నాడు కదా.
జాబ్ వద్దు మేడం, నాకు మనీ ఇస్తే వెళ్ళిపోతా మేడం.
వేస్తానని చెప్పాను కదా. అవును, దానికి ఒక ప్రాసెస్ ఉంది, టూ వీక్స్లో పడుతుందని చెప్పాను కదా.
నీ ప్రాసెస్లో మీ ఇంట్లో పెట్టుకో, ఇంకెవరికైనా బకరాలకు చెప్పుకో, ప్రాసెస్లు ప్రాసెస్లు అనేసి.
టూ వీక్స్ ఏంది మేడం?
నువ్వు మాట్లాడగాక, అర్థమైందా?
అర్థమైందా?
నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడే అర్హతే కోల్పోయావు నువ్వు, అర్థమైందా?
నీలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళని వంద నీలాంటి వాళ్ళు అమ్మ నువ్వేమన్నా బంధువు కాదు అర్హత కోల్పోయేదానికి, అర్థమవుతుందా?
అవును,
నీలాంటి వాళ్ళు వంద మందిని చూసినా నేను, అర్థమైందా?
నీకు మాట్లాడాల్సిన అవసరం లేదు
నువ్వు అమౌంట్ ఇచ్చేసి నువ్వు మాట్లాడద్దు, నీకు మాట్లాడకపోతే మాట్లాడద్దు.
అసలు. నువ్వు ఎవరయ్యా మాట్లాడడానికి?
మా బ్రదర్ అని చెప్పిన అమౌంట్ కట్టింది నేను, నాది అమౌంట్.
అమౌంట్ నీదైతే నువ్వు రావాలి, నువ్వు అడగాలి.
డబ్బులు ఇచ్చేసి కదులు, డబ్బులు ఇచ్చేసి ఇక్కడి నుంచి కదులు.
ఇతను వచ్చి నువ్వు వచ్చి ఏంటి ఇదంతా ఆటలాగా అనిపిస్తుందా మీకు?
నేను నీతో మాట్లాడను, డబ్బులు ఇచ్చేసి కట్టు. లేదు నా దగ్గర ప్రెజెంట్ నేనే
ఒక్క రూపాయి కూడా రాదండి డబ్బులు, ఒక్క రూపాయి కూడా రాదు డబ్బులు. ఓకే,
నీతో ఎట్లా కట్టించుకో మేము కూడా చూస్తాం.
ఎట్ట రాదో నేను చూసుకుంటా, నువ్వు ఎట్లా రాదో నేను చూసుకుంటా. సాయంత్రం లోపల నువ్వే వచ్చి కాళ్ళు పట్టుకొని టైం తీసుకుంటావు, అర్థమవుతుందా? కడతావు డబ్బులు.
చూద్దామండి, అది కూడా చూద్దాం.
సో నేను చెప్తాను కదా.
ఓకేనా? ఓకే.
నాకు చాలా పని ఉంది. నేను వెళ్ళాలి.
నాకు
మేడం
ఏడికి
తలనొప్పి తెప్పియద్దు.
మేడం
ఏడికి పోతున్నావు?
ఏంటి మీరు?
ఫస్ట్ పైసలు కట్టేసేళ్ళు.
పైసలు ఇచ్చి వెళ్ళిపోండి మేడం.
అసలు ఏంటి మీరు?
నువ్వేంది ఏంది ఫస్ట్ పైసలు కట్టు, ఫస్ట్ పైసలు కట్టు.
ఆ! మరి ఈయనేమో ఒకలాగా మాట్లాడతాడు, ఈయనేమో ఇంకొకలాగా మాట్లాడతాడు. కడతా కానీ టైం పడతది.
టైం అవసరం లేదు.
అర్థమవుతుందా?
అతను కట్టేటప్పుడు టైం ఆ ఒక్క నిమిషం ఇచ్చింది అతనే కదా, ఇచ్చేటప్పుడు నువ్వు అట్లా చేసినావా?
నువ్వు ఇవ్వలేదమ్మా. నువ్వు ఇవ్వలేదు నాకు. ఇచ్చింది నువ్వైనప్పుడు వీళ్ళందరూ ఎవరు మధ్యలో?
మా అన్న వాళ్ళు మేడం, నాకు కావాలి మనీ ఇచ్చి వెళ్ళిపోండి.
మద్ నేను ఇస్తాను.
మేము
నేను ఇస్తాను నీ మనీ. కానీ టైం పడతది.
మరి ఎప్పుడు ఇస్తారు మేడం? టైం ఏంది మేడం?
నాకు ఇప్పుడు
ఆగు, ఫస్ట్ పైసలు కట్టేసేళ్ళు, ఫస్ట్
నాకు టైం అవుతుంది. నేను వెళ్ళాలి.
టైం అయితే డబ్బులు కట్టి ఉండు ఉండు ఒక్క నిమిషం ఉండు.
పైసలు కట్టి వెళ్ళు.
ఒక్క రూపాయి కూడా రాదండి డబ్బులు.
నువ్వు రావద్దమ్మా, నేను రప్పిస్తా.
ఆ!
నువ్వు నువ్వెవద్దులే, నేను రప్పిస్తా.
ఆ!
నేను చెప్పేది నువ్వు, నీకు టైం అవుతుంది. నిన్ను ఇప్పుడు డబ్బు జాబ్ ఇవ్వు జాబ్ ఇవ్వు మేము అడగడంలే, డబ్బులు ఇవ్వు అంటున్నాం. మాకు జాబ్ వద్దు, జాబ్ వద్దు.
జాబ్ వద్దు.
జాబ్ వద్దన్నా కూడా వెయిట్ చేయాలి.
ఏం వెయిట్ చేయాలి?
లేదంటే ఒక్క రూపాయి కూడా వెనక్కి రావు.
నువ్వు ఎట్టకుండా ఉంది నేను చూస్తా.
ఆ!
మాకైతే జాబ్ వద్దు, మా డబ్బులు మాకు ఇచ్చి, అదొకటి మేము అడిగేది.
డబ్బులు ఇవ్వనండి.
నేను మేము ఎల్లుండి వస్తుంది జాబు, వన్ వీక్లో వస్తుంది, ఇంకొక టెన్ డేస్ వస్తుంది.
డబ్బులు ఇవ్వను.
నీ కథలు నేను వినడంలే, నాకు డబ్బులు ఇచ్చి అంటున్నా.
నేను డబ్బులు ఇవ్వనండి.
నేను మంచిగా నువ్వు ఒకటి అమౌంట్,
అతను జాబ్ వద్దంటుండు కదా, డబ్బులు ఇవ్వు.
నేను డబ్బులు ఇవ్వను.
నేను జాబ్ అని అడుక్కోవటం లేదు కదా.
ఆ! స సరే, సరే. వెయిట్.
నీకు డబ్బులు ఇచ్చేటప్పుడు అతను అట్లానే అన్నాడా?
ఆ! సరే.
ఏం సరే,
ఏం
వస్తది, వెయిట్ చేయండి.
ఎప్పుడు
ఇంకెన్ని రోజులు?
నాకిప్పుడు టైం లేదు.
సరే అమౌంట్ కొట్టాడు, ఫోన్పే కొట్టు,
ఫస్ట్ అమౌంట్ కొట్టేసేళ్ళు.
సరే ఫోన్పే అయినా కొట్టండి మేడం.
నువ్వు
నా
కొట్టు
ఎక్కడికన్నా వెళ్ళు.
దగ్గర లేదండి. నా దగ్గర లేదు.
చూడు, నీ అమౌంట్లో ఉంటుందిలే చూడు.
లేదండి. నా దగ్గర లేదు. ఓకేనా? నా దగ్గర లేదు. నాకు టైం అయితుంది.
వన్ ల్యాక్ శాలరీ వచ్చేటోళ్ళ కాడ ఉండవా మేడం?
మీరు కదిలారంటే బాగుండదు ఇక్కడ.
నాకు టైం లేదని చెప్తున్నాను కదండీ. కదిలారంటే బాగుండరు ఏంటి? హలో! ఆ! జ్యోత్స్న. నేను బయట ఉన్నాను. వస్తున్నాను. వేరే ప్రాజెక్ట్ వర్క్ పైన బయటకొచ్చాను. నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను ఆగు. ఓకే. నా కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇది ప్రాజెక్ట్ వర్కా?
ఇది
ఇది ప్రాజెక్ట్ వర్క్, ఇది Project work ఇది.
what? ఎస్.
ఎంతమందిని చేసిన ఈ విధంగా బకరాలని?
బక్రాలు చేయాల్సిన అవసరం నాకేంటండి? చేస్తే ఏమొస్తది నాకు?
మొన్న నేను చేసినావుగా మేడం.
మనీ ఏమొస్తుంది అంటే డబ్బు వస్తుంది కదా. వాళ్ళ అసొంటి వాళ్ళని అమాయకులను
ఎక్కడిచ్చారు? ఎవరిచ్చారు?
ఒక్క నిమిషం.
పట్టుకొని మోసం చేస్తే డబ్బులు వస్తున్నాయి కదా.
ఎక్కడిచ్చారు? ఎవరిచ్చారు?
మేడం నేను ఇచ్చినా మేడం,
అతనే ఇచ్చాడని చెప్తుండు కదా ఇప్పుడు.
ఇచ్చినట్టు ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
ఇప్పుడు నువ్వే అంటావు కదా, అన్నావు కదా.
ప్రూఫ్ లేదు,
ఇచ్చినా అని చెప్పినావుగా మేడం.
ఆ!
ప్రూఫ్ దాని ఇష్టంగా వస్తుంది.
ప్రూఫ్ లేదు కదా! ప్రూఫ్ లేదు కదా! ఓకే.
ప్రూఫ్ లేదనే కదా నీ బాధ. ప్రూఫ్ తెప్పిస్తాను చెప్తున్నాను కదా.
తెప్పించు.
అప్పుడు కట్టవా?
ఆ?
అప్పుడు కట్టవా?
అప్పుడు చూస్తా.
నీ నోటితో నువ్వే
మేడం
ఇక్కడ ఉండు, ఫస్ట్
చెప్పావు కదా.
మేడం మనీ కట్టి వెళ్ళిపోండి మేడం.
డబ్బులు కట్టేసేళ్ళు.
మీరు జాబ్ మేడం మేడం ఫస్ట్ మనీ ఇచ్చి వెళ్ళిపోండి మేడం.
ఏ నీతో నాకు అవసరం లేదు. వెళ్ళిపో first.
మనీ ఇవ్వకుండా జాబ్ ఇవ్వకుండా వెళ్ళిపోతే మీ ఇష్ట ప్రకారమా మేడం?
నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు మనీ?
టూ ఇయర్స్ అవుతుంది ఇచ్చి.
సరే ఉండరు ఉండరు తమ్ముడు,
ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
సరే ఉండు, నువ్వు సైలెంట్గా ఉండు.
ఉంది
తీసుకురాపో.
చూపిస్తా.
తీసుకురాపో.
అప్పుడు చూపిస్తావా?
అవును.
అక్కడ చూడు, కెమెరా చూడు, అక్కడ నువ్వు చేసినది మొత్తం ఇక్కడ రికార్డ్ అయింది. ఇక్కడ రా, ఎక్కడికి ఎక్కడికి అంతలా నీ డబ్బులు కట్టేసిపో.
రా, ఏడికి పోతున్నావు?
ఇప్పుడు దాకా రుబాబు చేస్తావే.
ఇప్పుడు మాట్లాడు.
నేను ఇప్పుడు నేను ఇప్పుడు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడతా దాన్ని.
ప్రూఫ్ ప్రూఫ్ అన్నావు కదా, ఇప్పుడు మాట్లాడు.
నువ్వు అట్ట మళ్ళుకోవద్దు, ఇక్కడ చూడు.
అతని దిక్కు చూసి మాట్లాడు ఫస్ట్.
ఇచ్చేస్తాను. ఇచ్చేస్తాను. ఇచ్చేస్తాను.
ఎప్పుడు ఎప్ నువ్వు ఇటు తిరుక్కొని మాట్లాడు.
ఇచ్చేస్తాను అక్క. ఇచ్చేస్తాను.
అవసరం లేదు, ఇటు చూ అతని దిక్కు చూసి మాట్లాడు ఫస్ట్.
నేను ఖచ్చితంగా ఇక్కడ మోసాలు చేసావు, నేను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడతా. నువ్వు ఏ విధంగా ఎంతమందిని మోసం చేసావు?
ఆ! లేదండి, ఇచ్చేస్తాను.
ఇప్పుడు దాకా రుబాబు మాట్లాడావా చెప్పు, అమౌంట్ కట్టు.
ఇచ్చేస్తానన్న.
ఎప్పుడు ఇస్తావు?
అదే ఎప్పుడు కట్టు ఇప్పుడు.
వచ్చేస్తుంది, వన్ మంత్లో వచ్చేస్తుంది.
వన్
వన్ మంత్
అవసరం లేదు.
అవర్గా టైం ఇవ్వను, వన్ అవర్గా టైం ఇవ్వను. వాడు అమౌంట్ వాడు సెండ్ చేస్తావు చేయవా?
చేస్తా,
వాళ్ళు ఎంత పేదోళ్ళు తెలుసా, నువ్వు జాబ్ ఇస్తానంటే వాళ్ళ కుటుంబం సాక్కుందాం అనేసి నీకు డబ్బు కట్టాడు. నువ్వు చేసింది చాలా రాంగు, ఆడబిడ్డవని వదిలేస్తున్నా నేను.
ఇచ్చేస్తా,
ఆలోచిస్తున్నావా? వాడు అమౌంట్ వాడు పే పే చేయి.
ఇస్తా అన్న, ఇస్తా ఇస్తా అన్న.
ఎప్పుడు ఎప్పుడు
ఇప్పుడు నా దగ్గర వన్ ల్యాక్ ఉంది, ఎయిటీ థౌజండ్ మీకు పే చేస్తాను. ఇంకొక వన్ అవర్లో మిగతా అమౌంట్ కూడా నేను పే చేస్తాను. ప్లీజ్ అన్న. నా నేను వేరే వాళ్ళని అడిగి చేస్తా అన్న.
వన్ అవర్లో ఎట్టొస్తుంది నాకు?
లేదన్న, ప్రామిస్గా చేస్తా అన్న.
అమ్మ
ఇప్పుడు ఎయిట్ థౌజండ్ మీకు వస్తుంది చూడండి అన్న, చూడండి ఒకసారి అన్న.
చే నెంబర్ ఇది, నెంబర్ ఇది,
నెంబర్ అన్న, నెంబర్ చెప్పండి అన్న, మీ నెంబర్ చెప్పండి. లేకుంటే స్కానర్ అయినా చూపించండి, చేసేస్తాను నేను.
నా నెంబర్ చెప్తాను చేయమ్మా.
చెప్పండి అన్న.
ఎంతమందిని మోసం చేస్తావు చెప్పమ్మా.
లేదన్న ఇచ్చేస్తాను, సారీ అన్న, ఇచ్చేస్తాను
చెయ్యి
అన్న, చేసేస్తాను, చేస్తాను అన్న.
చెయ్యమ్మా, అదే వెయిట్ చేస్తాను, చెయ్యి. నువ్వు
అన్న అది ప్రా అవుతుందన్న, ప్రాసెస్ అవుతుందన్న, చేస్తాను
ప్రాసెస్ ఇవన్నీ మాటలు చెప్పాకమ్మా.
అన్న. ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అవుతుందన్న. ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయండి, ఒక్క నిమిషం అన్న.
నేను ఒక మాట విను,
ఎయిటీ థౌజండ్ కొట్టా అన్న, ఎయిటీ థౌజండ్ కొట్టా అన్న.
చూపించు.
మీకు కూడా వచ్చింది మెసేజ్ చూసుకోండి అన్న. ఇంకా మిగతా మిగతా అమౌంట్ మిగతా అమౌంట్ వచ్చేస్తుంది అన్న.
ఎయిటీ థౌజండ్ వచ్చింది, ఇంకెంత రావాలా? ఎప్పుడు
ఇప్పుడు వచ్చేస్తుంది అన్న, హాఫ్ అన్ అవర్లో నీకు పంపించేస్తాను ప్లీజ్ అన్న, కొంచెం
నాకు హాఫ్ అన్ అవర్లో కానీ అమౌంట్ ఇవ్వకపోతే నేను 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 హాఫ్ అన్ అవర్లో కానీ అమౌంట్ రాలేదంటే అర్థమవుతుందా?
అన్న అర్థమవుతుందన్న.
నీ ఇష్టంగా నీ నెంబర్ ఉంది ఇక్కడ, నువ్వు ఫోన్పే చేసిన డీటెయిల్స్ ఉన్నాయి నాకు.
అవునన్న.
నేను నేరుగా ఆ వీడియో తీసుకుని పోలీస్ స్టేషన్లో పెడతాను.
నా వీడియో బయటికి ఓపెన్ చేయొద్దన్న, నా వీడియో రానియకండి బయటికి. ఎందుకంటే నా లైఫ్ ఉందన్న దాంట్లో, నా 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 ఫ్యూచర్, నా లైఫ్ ఉందన్న.
మూడు లక్ష లైఫ్, వాళ్ళ లైఫ్ని వినమ్మా, వాళ్ళ లైఫ్తో ఇన్ని రోజులు ఆడుకున్నావు లేదు నువ్వు?
ఏదన్నా అన్న అవన్నీ వదిలేసాను అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
ఇప్పుడు నువ్వు జాబ్ నిజంగా ఇప్పిస్తున్నావు వాళ్ళకి?
లేదన్న,
మరి ఇన్ని రోజులు ఇప్పిస్తాను మోసం చేసావు లేదు చెప్పు.
లేదన్న
నిన్నేమైనా చేసి నీ ఫ్యామిలీ ఎంత బజారు పడుతుంది, రోడ్లో పడిపోద్ది, అర్థమవుతుందా?
అన్న ప్లీజ్ అన్న, అవన్నీ మాట్లాడకండి.
ఇప్పుడు మీ ఇంటికాడికి ఈ అడ్రస్ తీసుకొని ఈ నేను నేను ఈ అడ్రస్ తీసుకొని పోలీసులు తీసుకొని మీ ఇంటికి వస్తే నీ పరిస్థితి ఎట్లుంటుంది చెప్పు.
మీకు అమౌంట్ ఇస్తాను కదన్న, ప్లీజ్ అన్న, అమౌంట్ ఇస్తాను. అలా కాదన్న, నేను పే చేస్తున్నాను కదన్న మనీ, మళ్ళీ ఇవన్నీ
పే చేస్తున్నావమ్మా, ఇప్పుడు నేను వస్తే ఇచ్చినావు, లేదంటే వాడి దగ్గర ఇంకా ఫిఫ్టీ థౌజండ్ తీసుకొని సైలెంట్ అయిపోయింటావు.
లేదు అన్న, అదంతా కాదన్న, పంపించేస్తాను మనీ. ఇవన్నీ మాట్లాడకండి ప్లీజ్ అన్న.
ఎక్కడ మాట్లాడద్దు?
అసలు ఎక్కడ మాట్లాడకండి అన్న ఇవన్నీ. ఈ వీడియో కూడా బయటికి పెట్టద్దు, ఈ వీడియో కూడా బయటికి పెట్టద్దు.
మాట్లాడకపోతే ఇంకెంతమందిని మోసం చేద్దామని.
నాకు వర్క్ ఉందన్న, పోవాలి కొంచెం.
ఏం వర్క్ ఇంకొకరిని మోసం చేయాలా?
లేదన్న, నేను ఇంటికి వెళ్తా, ఇంటికి వెళ్తా.
ఇంకొకసారి గాన ఇట్లాంటి వాడు కానీ ఎక్కడైనా సరే నీ నెంబర్ కానీ ఇలా మోసం చేసింది అమ్మాయిని కానీ నీ ఏదన్నా నాకు ప్రూఫ్ తెలిసింది అనుకో, అర్థమవుతుందా? పది మందిని పోలీసులు తీసుకొని వస్తాం మీ అమ్మ మీ నాన్న దగ్గరికి, నీ దగ్గరికి వీడియో ఎత్తుకొని, అర్థమవుతుందా? బజార్లో పడిపోతావు నువ్వు, ఫ్యామిలీ మొత్తం గందరగోళం అయిపోతుంది నీ వల్ల. ఒకరిని మోసం చేసిన కూడు రెండు రోజులకు పనికిరాదమ్మా అది. ఒకరిని మోసం చేస్తే మనం ఈరోజు సంతోషంగా ఉండొచ్చు, అది ఫ్యూచర్లో దెబ్బేస్తుంది.
సరే అన్న, ఇంకెప్పుడు ఇట్లా చేయను లేదన్న, ఇంకెప్పుడు ఇట్లా చేయను అన్న.
ఆడబిడ్డవు కాబట్టి వదిలేస్తాను, నీ మీద చెయ్యి ఎత్తడానికి నాకు రెండు నిమిషాలు చాలు. ఎంత టైం కావాలా? నీ గురించి ఏమి ఎంక్వైరీ చేయకుండా వచ్చిన అనుకున్నావు ఇక్కడికే.
సరే అన్న, నేను వెళ్తానన్న, నాకు టైం అవుతుంది.
మాట్లాడేటప్పుడు ఇను, టైం అవుతుంది టైం అవుతుంది బొక్కలోకి వెళ్ళిపోతావు, అర్థమవుతుందా?
అన్న మనీ పంపించేసి.
నేను ఈ వీడియో ఎత్తుకొని పోలీస్ స్టేషన్లో పెడితే నువ్వు ఎన్ని రోజులు ఉంటావు తెలుసా కేసులో? నువ్వు టైం అవుతుంది టైం మాట్లాడేటప్పుడు ఇన్ను, నేను మాట్లాడేటప్పుడు ఇన్ని తర్వాత పో.
లేదన్నా.
ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పినట్టు వినాలా నేను? అమౌంట్ ఎప్పుడు ఇస్తావు చెప్పు, అది చెప్పు.
అన్న మీకు ఇప్పుడు ఎయిట్ థౌసండ్ పే చేశాను కదన్నా, ఇంకొక ఇంకొక హాఫ్ అన్ అవర్లో మిగతా అమౌంట్ పంపిస్తాను, ఖచ్చితంగా పంపిస్తాను ప్లీజ్.
ఎయిటీ థౌజండ్ వచ్చింది, పంపించేది కాదు, నేను వస్తాను నీతో కూడా. ఇప్పుడు
లేదన్నా, నేను పంపిస్తానన్నా మీకు. ఎందుకంటే నా ఫోన్ నెంబర్ కూడా ఉంది కదన్నా, ఇందాక ఫోన్పేలో కొట్టేది కూడా.
నువ్వు మోసం, నా బైక్లో నేను ఎక్కించుకొని పోతా, నీ సాయంత్రం దాకా నేను ఉంటా, ఈడు నేను నీ కూడా ఉంటా. వాడు అమౌంట్ వాడి చేతికి ఇచ్చేదాకా నేను వదలను ఈరోజు.
అహా! లేదన్నా, నేను పంపిస్తాను అన్న, ప్లీజ్ అన్న.
ఏమ్మా ఏం ఇబ్బంది మేము వస్తే?
అహా! కాదన్నా, అలా కాదు, నాకు కొంచెం పని ఉందన్న, నేను వేరే
నువ్వు పని ఎక్కడికైనా పో, నీవు ఈ పని
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అడిగి ఇచ్చేయండి.
నీకు పది నిమిషాలు టైం ఇస్తా. వేరే నెంబర్
మా ఫ్రెండ్స్ ఉంటే అంత అమౌంట్ ఎవరు ఇవ్వరు కదా.
ఎందుకు ఇవ్వరు? తీసుకుంటే అప్పుడు తీసుకుంటారు కదా.
ఎండి అన్నావు కదా, ఎవరికో ఎండి దగ్గరికి ఇచ్చినాను అమౌంట్ ఫైల్ అనేసి.
అన్న అవన్నీ ఎందుకులే అన్న, అవన్నీ
మరి నువ్వు చెప్పినట్టువే కదా ఇవన్నీ, నువ్వు
అతని దగ్గరికి ఏం తెచ్చివ్వు.
ఆహా!
చెప్పినట్టువే కదా ఇవన్నీ.
అలా కాదన్న, పంపిస్తా అన్న. ఇప్పుడు పంపించా కదన్నా ఎయిటీ థౌసండ్.
ప్రాసెసింగ్ ఎండి అన్నావు, టూ ఇయర్స్ అన్నావు, వాడు త్రీ ల్యాక్స్ అంటే వాడు గొడ్లు అన్ని పశువులు అమ్మి నీకు ఇచ్చాడంట. వాడు బాధ ఎవరు చూడాలి చెప్పు. ఇప్పుడు నిన్ను నమ్ముకొని వాళ్ళ అమ్మా నాన్నకి ఎన్ని ఆశలు చెప్పుకుంటాడు, జాబ్ వస్తుందమ్మా జాబ్ వస్తుందమ్మా అనేసి. వాళ్ళు ఈ నా కొడుకు జాబ్ వస్తుందని ఎన్ని ఆశలు ఉంటారు. వాళ్ళ పొలాలు గొడ్లు అన్నీ అమ్మి నీకు ఇచ్చారు.
అవునా
నువ్వు మోసం చేస్తుంది. వాళ్ళకి తెలిస్తే ఇప్పుడు జాబ్ రాదని కానీ డబ్బులు రాదని తెలిస్తే వాళ్ళు బతుకుతారు ఇంకా.
అన్న, ఇస్తానన్న, మిగతా అమౌంట్ కూడా ఇస్తాను ప్లీజ్ అన్న.
ఇస్తా కాదమ్మా, నీ డబ్బు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ మ్యాటరు. ఒకరిని మోసం చేయడం అనేది చాలా తప్పది.
సరే అన్న, ఇవన్నీ
దానిలో కూడా అతను వాళ్ళ కుటుంబం సాయి చూస్తే నాకే ఎంత బాధ వేసిందంటే, వాళ్ళ కుటుంబానికి ఆధారంగా ఉన్న గొడ్లు అమ్మేసి నీకు ఇచ్చారంట, పాలు అవి తీసుకుని బతికి చేయనమ్మా.
అన్న ప్లీజ్ అన్న, ఇంకోసారి ఇట్లా ఎప్పుడు చేయనన్నా.
నీకు డబ్బు మీద ఇప్పుడు వాళ్ళని వీళ్ళని మోసం చేసే కూడా అలవాటు అయిపోయింది కాబట్టి నీకు లెక్కలేదు అది.
లేదన్నా, ఇంకోసారి ఇట్లా ఎప్పుడు చేయనన్నా ప్లీజ్ అన్న, ఇప్పుడు వదిలేసేయండి అన్న.
ఏమి ఇప్పుడు చేయనమ్మా నేను. ఇంకొక నీ ప్లేస్లో ఇంకొకటి ఎవరన్నా ఉంటే నీ టైం బాగున్నది. ఇప్పుడు వాడు అమౌంట్ వాడు క్లియర్ చేసేసి, అర్థమవుతుందా?
సరే అన్న, సరే అన్న, ఇక్కడే అన్న నేను ఉండేస్తాను.
ఎక్కడ నువ్వు ఉండేది? ఇప్పుడు నేను ఇస్తానమ్మా నీతో కూడా.
లేదన్న ఇస్తాను, నేను ఖచ్చితంగా ఇస్తాను ప్లీజ్ అన్న.
ఎప్పుడమ్మా వాడికి చెప్పిన డైలాగ్ నాకు చెప్పొద్దు నాన్న, నేను మంచి.
అన్న నిజంగా ప్రామిస్గా ఇస్తా అన్న, ఇస్తా అన్నాక ఇస్తా అన్న, అట్లా అంతా ఏం లేదు ప్లీజ్ అన్న. నేను వెళ్తానన్నా. నేను
ఇప్పుడు అన్న వస్తే మీకు ప్రాబ్లం ఏంటి?
ఆహా వద్దక్క, అట్లా బాగోదు, నేను వెళ్తాను.
అదే దేనికి?
సరే ఈ అమ్మాయి వస్తుంది బో, నేను లేడీస్ నీకు అబ్బాయినే ఫీల్ అవుతున్నా కదా, అమ్మాయిని పంపిస్తాము,
నేను నేను
నేను వస్తాను.
అమ్మాయిని నేను డ్రాప్ చేస్తాను, డబ్బులు ఇచ్చి అమ్మాయి అక్కడే పంపించు, ఓకేనా?
లేదన్న, నేను పంపిస్తాను అక్క, మేము పంపిస్తాను
అమ్మా నువ్వు మాటలు చెప్తే నేను నమ్మేవాడిని కాదు.
అన్న ప్లీజ్ అన్న. ఆల్రెడీ ఎయిట్ థౌజండ్ కొట్టా కదన్న, నా ఫోన్ నెంబర్ ఉంది కదన్న దాంట్లో, నా అడ్రస్ కూడా ఉందన్న, నా అడ్రస్ కూడా ఉంది కదన్న, అన్నీ వచ్చేస్తాయన్న.
త్రీ ల్యాక్స్ కన్నా ఎయిట్ థౌజండ్ పెద్దదా? నేను అయినా మాటలొద్దు నాన్న, ఎంతసేపు కావాలి ఫోన్ నెంబర్ మార్చడానికి?
అన్న ప్లీజ్ అన్న, కొంచెం నాకు పని ఉందన్న, ప్లీజ్ అర్థం చేసుకోండి అన్న, నేను వెళ్ళాలన్నా అక్క, నేను వెళ్ళాలన్న.
నీ ఇల్లు ఏమన్నా నాకు తెలుసా? వెళ్ళమ్మా, డబ్బులు ఇచ్చేసి వెళ్ళు అంటున్నా, నిన్ను ఇబ్బంది పెట్టడంలే, నీకు ఇక్కడ లేదు కదా, పా నేను వస్తాను నీతో కూడా.
మీరు ఎందుకన్నా, నేను పంపిస్తానన్నా.
లేదంటే నేను వస్తాను పద.
అన్న నీకు డబ్బు పంపిస్తాను. ఆల్రెడీ ఎయిటీ థౌసండ్ కొట్టా అన్న. మిగతా డబ్బులు కూడా పంపిస్తాను.
పంపించినావమ్మా.
ఆ వీడియో కొంచెం డిలీట్ చేయండి అన్న.
వీడియో వద్దు నువ్వు ఇని ఇని ఇను ఏమైపోతారు అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు?
అన్న అది వీడియో వస్తే కానీ మా ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు ఏంది అసలు? కొంచెం అన్న
ఎట్లా?
ఏమైపోతారు మళ్ళీ?
నేను నీకు డబ్బులు పంపిస్తాను.
నువ్వు అమ్మాయిని రిక్వెస్ట్ చేయాలి, నువ్వు అమ్మాయిని రిక్వెస్ట్
కావాలంటే నువ్వు కూడా నాతో పాటే.
ఓకే.
చేయాల్సిన అవసరం లే. మనీ నాది, నేను చెప్పాను నీకు వీడియోకి ప్రాబ్లం లేదు, వీడియో నేను గ్యారంటీ, నేను గ్యారంటీ నీకు.
అవునన్న ఇస్తా అన్న, ప్లీజ్ అన్న. ఆ ఆ వీడియో ఫస్ట్ డిలీట్ చేయన్న ప్లీజ్ అన్న.
నువ్వు అమౌంట్ కొట్టడం నీ ముందరే డిలీట్ చేస్తావు, ఓకేనా?
కొడతా అన్న, కానీ కొంచెం టైం పడుతుంది అన్న. ఒక హాఫ్ అన్ అవర్ అన్న ప్లీజ్ అన్న, అర్థం చేసుకోనా.
టైం వద్దు నాన్న. ఈ అమ్మాయిని దొడుకుపో, నేను అబ్బాయిని కదా, నువ్వు ఫ్యామిలీలో ఇబ్బంది కదా, ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళు.
నేను వస్తా.
ఈ అమ్మాయిని తీసుకొని పోయి అమౌంట్ ఇచ్చి, అర్థమవుతుందా?
సరే మళ్ళా ఆ అమ్మాయి ఎందుకులే అన్న, నేను పంపిస్తాను కదన్నా.
నువ్వెవడో మాకు తెలియదమ్మా, వాడు కాబట్టి పిచ్చోడు నీకు అమౌంట్ ఇచ్చాడు, మరి నేను అట్లాంటి వాడిని కాదు కదా.
అన్న నేను పంపిస్తాను, నేను నేను పంపిస్తాను పంపిస్తాను ప్లీజ్ అన్న, పంపిస్తాను.
ఇప్పుడు ఎంత రావాలి అమౌంట్?
ఇంకెంత రావాలన్న? ఎయిటీ థౌజండ్ కొట్టానన్న, ఇంకా టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ రావాలన్న.
ఇంకో టూ లాక్స్ ట్వంటీ.
పంపిస్తా అన్న, పంపిస్తాను.
చిన్న అమౌంటా? ఉండు అడిగింది చెప్పు, చిన్న అమౌంట్ అది.
చిన్న అమౌంట్ కాదు కానీ పంపిస్తాను అన్న, ప్రామిస్గా పంపిస్తాను, పంపిస్తాను పంపిస్తాను.
మరి ఎట్ట చేయాలి నేను? పంపించేది మాటలొద్దు, నువ్వు ప్రామిసులు గిమిసులు నన్నొద్దు. నేను నేను అబ్బాయి రావాలి, ఈ అమ్మాయి రావాలి, ఇంత కూడా ఒకటే మాట.
లేదన్న ఎవరు వద్దన్న, నేనే పంపిస్తాను.
లేదంటే నువ్వు నీ పాటికి నువ్వు వెళ్ళిపో, నేను వీడియో నేను ప్లే చేసుకుంటా అయితే పోయి.
ఆ వీడియో కొంచెం డిలీట్ చేయండి.
నువ్వు ఫస్ట్ అమౌంట్ కట్టు మొత్తము, నీ ముందరనే డిలీట్ చేసి.
సరే అన్న.
అయినా వద్దమ్మా, నువ్వు అమౌంట్ కడితే నువ్వు వెళ్ళిపోవచ్చు అన్న. నా పరిస్థితి లేదన్నా ఇప్పుడు నేను చేస్తానంటే ఈ అమ్మాయిని తోడుకుపో, లేకపోతే మేమిద్దరం వస్తాం. లేదు ఇని ఇని ఇను లేదు అది కూడా లేదు, నేను వీడియో నువ్వు నువ్వు డబ్బులు కూడా కట్టద్దు, నువ్వు వెళ్ళిపో, నేను వీడియో కావాలంటే ప్లే చేసుకుంటా, యూట్యూబ్లో పెడతాను, ఖచ్చితంగా పెడతా.
సరే అక్కని అక్కని రమ్మనులేండి అన్న.
నీ
అన్న ఆల్రెడీ మనీ ఎయిటీ థౌజండ్ కొట్టాను, మిగతా మనీ కూడా ఇస్తాను, కొంచెం టైం ఇయ్యన్న.
ఏం నీ ఇంట్లో డబ్బులు ఇస్తున్నావు నువ్వు? ఎయిటీ థౌజండ్ కొట్టాను, ఎయిటీ థౌజండ్ కొట్టావు అనేసి త్రీ ల్యాక్స్ టూ ఇయర్స్ అంటే ఎంత అమౌంట్ తీసుకున్నావు నువ్వు? దానికి ఎంతో ఇంట్రెస్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు బతుకుండొచ్చు, వాడికి లక్షణంగా జాబ్ చేసుకుండొచ్చు. నువ్వు చేస్తావు జాబ్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వాడు టైప్ అయ్యాడు చూసావా? వాళ్ళ ఇంట్లో ఇప్పటికి ఆ అమౌంట్తో ఏం చేసుకోగలుగుతావు చెప్పు? పాసిబుల్ లేవు, వాళ్ళ ఇంట్లో ఆధారం లేదు, పొలాలు లేవు, అన్నీ అమ్మేశారు.
సరే అన్న, సరే అన్న, సరే అన్న, ప్లీజ్ అన్న, ఇవన్నీ మాట్లాడవాకన్నా, నేను ఇస్తా అన్న, ఇస్తా అన్న, ఇస్తా అన్న.
మా నువ్వు చెప్పిందే చెప్పొద్దు, అమ్మాయిని తీసుకుని వెళ్ళి అమౌంట్ ఇచ్చిపించు.
సరే అన్న, రాని అన్న, రాండి అక్క.
పద బండి తీస్తాం బా.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.